నమస్కారం అండ్ welcome back to విజయ రహస్యాలు 6వ భాగానికి. ఇప్పటివరకు ప్రతి ఆదివారం మనం విజయం గురించి మాట్లాడుకుంటూ వచ్చాం. ఇప్పటివరకు మనం 3 సూత్రాల గురించి మాట్లాడుకున్నాం. ఎవరైనా ఇప్పటివరకు అవి వినని వాళ్ళు ఉంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో అన్ని విభాగాల లింక్స్ ఇవ్వబడ్డాయి, వాటిని మీరు వాచ్ చేయొచ్చు. మరి ఈరోజు ఈ వారం 4వ ఆధ్యాత్మిక సూత్రం విజయానికి, దాని గురించి చర్చించుకుందాం. అద్భుతమైన సూత్రం, ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన సూత్రం. మనం మామూలుగా చాలా కష్టపడి అన్నీ సాధిస్తూ ఉంటాం. ఎంత కష్టపడుతూ ఉంటామంటే ఏది సాధించాలన్నా ఎన్నో కష్టాలు పడి, ఎన్నో ఇబ్బందులు పడి, హార్డ్ వర్క్ చేసి సాధించాలి అని అనుకుంటూ ఉంటాం. అలాగే జరుగుతూ ఉంటుంది. కానీ ఈ సిద్ధాంతం ఏం చెప్తుందంటే, ఏదైనా సాధించాలి అంటే అతి సులభంగా, అత్యంత ఈజీగా, హాయిగా, ఆనందంగా, అలవోకగా సాధించవచ్చు అని చెప్తుంది. అందుకే ఈ సిద్ధాంతం పేరు అత్యల్ప కృషి. మనం మామూలుగా హార్డ్ వర్క్కి రీప్లేస్మెంట్ లేదు అంటాం, కానీ ఈ సిద్ధాంతంలో కొన్ని విషయాలు మనం పాటించగలిగితే హార్డ్ వర్క్ కాకుండా స్మార్ట్ వర్క్, సులభంగా లీస్ట్ ఎఫర్ట్తో మనం అన్నీ సాధించగలుగుతామని చెప్తుంది ఈ సిద్ధాంతం. మరి ఈ సిద్ధాంతంలోకి వెళ్దాం. మరి ఈ విషయంలో గమనిస్తే ఏ ప్రాణి కూడా కష్టపడుతున్నట్టు అనిపించదు ఏదైనా సాధించడానికి. మరీ కరువులు కాటకాలు వచ్చినప్పుడు తప్ప అవి జీవించడానికి కానీ, బ్రతకడానికి కానీ, అంటే ఏదైనా సాధించడానికి కానీ, ఇల్లు కట్టుకోవడానికి కానీ, గూడు కట్టుకోవడానికి కానీ, లేకుంటే భోజనం గురించి కానీ కష్టపడి బాధపడి చాలా ఇబ్బందుల్లో ఉన్నట్టు అనిపించదు. ఒక్క మనిషి మాత్రమే అనిపిస్తున్నాడు. మరి ఎందుకు అంటే దానికి అతి ముఖ్యమైన కారణాలు ఒక 2-3 ఉన్నాయి. మనం ఏదైనా సరే సాధించాలి అనుకున్నప్పుడు ఒక ప్రశ్న వేసుకోవాల్సి ఉంటుంది. ఏంటంటే, ఈ సాధించాలనుకుంటున్నది మనం కేవలం స్వార్థము అనే దాంతో సాధిద్దాం అనుకుంటున్నామా, లేక నాతో పాటుగా 10 మందికి ఈ విషయంలో ఎంతోమందికి ఉపయోగపడే దానికోసం సాధించాలనుకుంటున్నామా?
కేవలం స్వార్థము అయితే, కేవలం నాకు ఉపయోగపడేది మాత్రమే అయితే, కేవలం నేను నా ఫ్యామిలీ ఆనందంగా ఉండడానికి అయితే, అంటే అది సాధించాలి అనుకున్నప్పుడు అది కేవలం నా శక్తి మాత్రమే ఉపయోగపడుతుంది. నా శక్తి అంటే ఇంత ఉండొచ్చు. ఈ విషయంలో అందరికీ ఉపయోగపడే విషయం గురించి నేను ఆలోచించి తద్వారా నా యొక్క గోల్ కూడా రీచ్ కావడానికి ట్రై చేస్తే, అంటే నిస్వార్థంతో పనిచేస్తే, నిస్వార్థంతో ఏదైనా సరే సాధించాలి అని అనుకుంటే ఆ సాధించబోయేది ఏదైనా సరే తద్వారా ఈ ప్రపంచంలో ఎన్నో వేల మందికి, కోట్ల మందికి ఎంతో ఉపయోగం ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో ఎవరైతే లభ్యపడబోతున్నారో వారందరి ద్వారా వచ్చే శక్తి, ఈ విశ్వం ద్వారా వచ్చే శక్తి అంతా కూడా మనకు సహాయం చేస్తుంది. ఆ సహాయం అనేది పొందడం వల్ల, అంటే విశ్వ సహాయం అన్నది మనం ప్రకృతి యొక్క సహాయం అన్నది పొందడం వల్ల ఏదైనా సరే సాధించాలనుకున్నది అతి సులభంగా, ఈజీగా, హాయిగా సాధించడానికి ఎంతైనా అవకాశం ఉంది అని చెప్తుంది ఈ సిద్ధాంతం. అంటే ఏదో అహంకారాన్ని సాటిస్ఫై చేసుకోవడానికి కాకుండా హృదయంతో, ప్రేమపూర్వకంగా, వ్యాపార ధోరణితో కాకుండా మనం ముందుకెళ్ళగలిగితే, వ్యాపార ధోరణి పక్కన పెట్టి, అహంకారాన్ని పక్కన పెట్టి, ఈగోని పక్కన పెట్టి మనం ముందుకు వెళ్ళగలిగితే, ఏదైనా సరే సాధించడానికి ముందుకు వెళ్ళగలిగితే, ఏదైనా సరే సులభంగా, అంటే ఒక పక్షి గూడు కట్టుకున్నట్టు ఈ విషయంలో అన్ని ప్రాణులకు అన్నీ దొరుకుతున్నట్టు మనం కూడా అనుకున్నవన్నీ మనకు మెల్లగా వెంట వెంటనే అనుకున్నంతకంటే తక్కువ కష్టంలో సులభంగా మనం సాధించగలుగుతాం అన్నది ఈ సిద్ధాంతం యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే నిస్వార్థంతో జీవించడం మొదలుపెట్టాలి, ప్రేమతో మనం ఏదైనా సరే సాధించడం, జీవించడం మొదలుపెట్టాలి అని చెప్తుంది ఈ సిద్ధాంతం. ఇంకా అతి ముఖ్యమైన ఒక 3 విషయాలు ఉన్నాయి. మనం ఏదైనా సరే సులభంగా సునాయాసంగా సాధించాలి అనుకుంటే అందులో మొట్టమొదటి విషయం ఏంటంటే యాక్సెప్టెన్స్. యాక్సెప్టెన్స్. మనం ఈ క్షణం ఇలా ఉండాలి అని ఎన్నో ఊహించుకుంటాం, ఎన్నో ఆశలు పడుతూ ఉంటాం. కానీ చాలాసార్లు ఇంకొక రకంగా వచ్చి ఉంటుంది. ఇంకొక రకంగా వచ్చినప్పుడు దాంతో యుద్ధం చేయకూడదు. నేను అలా అనుకున్నాను, ఇలా ఉంది ఏంటి, లేదంటే ఈ ప్రపంచం ఎలా ఉంటుందనుకున్నాను, ఇంత ఘోరంగా ఉందేంటి, వీళ్ళంతా ఇలా ఉన్నారేంటి అంటే ఈ ప్రపంచం గురించి కానీ, ఇప్పుడున్న పరిస్థితుల గురించి కానీ, ఈ క్షణం గురించి కానీ హ్యాపీగా ఆనందంగా ఉన్నది ఉన్నట్టు ఈ క్షణంలో యాక్సెప్ట్ చేయడం నేర్చుకోవాలి.
ఈ క్షణంతో ఇప్పుడున్న పరిస్థితిలో వ్యతిరేక భావనన్న తీసేయాలి. భవిష్యత్తు గురించి ఎంతైనా ప్లాన్ చేసుకోవచ్చు, గతంలో ఈ క్షణం గురించి ఎంతైనా ప్లాన్ చేసుకోవచ్చు, కానీ ఈరోజు ఈ క్షణం ఇలా ఉండవలసింది, ఈరోజు ఈ క్షణం ప్రస్తుతం ఇలా ఉండవలసింది కాబట్టి ఇలా ఉంది, దానికోసం విశ్వమంతా ఎంతో కష్టపడింది కాబట్టి ఈరోజు ఇలా ఉండడమే కరెక్టు, దాని ద్వారా మనకు తెలియకుండా ఎన్నో లాభాలు ఉన్నాయి, ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి అనేది మనం అర్థం చేసుకోగలిగితే, ప్రేమపూర్వకంగా ఈ క్షణాన్ని నిందించకుండా యాక్సెప్ట్ చేయగలిగితే దాని నుంచి నెక్స్ట్ క్షణానికి సులభంగా మనం వెళ్ళగలుగుతాం. లేదంటే అక్కడే చతికిల పడిపోయి ఒక ఎగ్జామ్ సరిగా రాయలేదని టెన్షన్ పడుతూ పోతే స్టూడెంట్ నెక్స్ట్ ఎగ్జామ్ కూడా సరిగా రాయలేకపోతాడు. ఈ క్షణానికి ఈ ఎగ్జామ్ సరిగా రాయలేదు, నో ప్రాబ్లం అని కొద్దిసేపు పక్కన పెట్టి నెక్స్ట్ ఎగ్జామ్ గురించి ప్రిపేర్ కావడం నేర్చుకోవాలి. కాబట్టి my dear friends, ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ప్రపంచం అంతా అద్భుతంగానే ఉంది, ఈ ప్రపంచం ఇలా కాదు అలా ఉండాలి అన్నది పక్కన పెట్టి ఉన్నదంతా అద్భుతమే, జరిగిందంతా అద్భుతమే, జరిగిందంతా పర్ఫెక్టే, జరిగిందంతా మంచిగే జరిగింది, అంతా మన మంచికే అన్న ఒక ఆలోచనతో యాక్సెప్ట్ చేయడం నేర్చుకుందాం. అది మొట్టమొదటి పాయింట్. ఎప్పుడైతే యాక్సెప్ట్ చేయడం నేర్చుకుంటామో అప్పుడు మనం శక్తి విహీనంగా తయారుకోకుండా, డల్ అయిపోకుండా, వీక్ అయిపోకుండా, డిప్రెషన్లోకి వెళ్ళిపోకుండా హాయిగా, ఆనందంగా, శక్తివంతంగా మనం నెక్స్ట్ భవిష్యత్తు గురించి ఆలోచించగలుగుతాం. రెండో విషయం, ఆ పాయింట్ అదే, టేకింగ్ రెస్పాన్సిబిలిటీ. రెస్పాన్సిబిలిటీ అన్న పదంలో రెండు పదాలు ఉంటాయి, రెస్పాన్స్ ప్లస్ ఎబిలిటీ. ఇప్పుడు జరిగిన దాని గురించి నిందించడం పక్కన పెట్టి, వారు కారణం, వీరు కారణం, లేదంటే నేను కారణం అని నన్ను నేను నిందించుకోవడం, లేదంటే ప్రపంచాన్ని నిందించడం, లేదంటే గతాన్ని నిందించడం, గతంలో అలా జరిగింది కాబట్టి ఇలా జరిగింది అని నిందించుకోవడం, అన్ని నిందలు అన్నవి పక్కన పెట్టి, పరనిందలు అన్నవి పక్కన పెట్టి, యాక్షన్కి రియాక్షన్ ఇవ్వడం పక్కన పెట్టి, ఏ యాక్షన్కైనా సరే రియాక్షన్ ఇవ్వడం, ప్రతిస్పందించడం పక్కన పెట్టి, రెస్పాన్స్ ఎబిలిటీ అంటే ఎబిలిటీతో రెస్పాండ్ కావడం నేర్చుకోవాలి. అంటే నైపుణ్యంతో ఈ క్షణంలో మనం రెస్పాండ్ కావడం నేర్చుకోవాలి. నైపుణ్యము అంటే ఏంటి? మన ఆత్మజ్ఞానము. ఇప్పటివరకు నేర్చుకున్న జ్ఞానం ఏంటి? ఆ జ్ఞానాన్నంతా రంగరించి, ఆ జ్ఞానంతా ఉపయోగించి ఇప్పుడున్న క్షణానికి మనం క్రియేటివ్గా స్పందించడం నేర్చుకుంటే దాన్నే రెస్పాన్సిబిలిటీ అంటారు, బాధ్యత అంటారు తెలుగులో. ఆ బాధ్యత ఈ క్షణానికి మనం తీసుకోవాలి. జరిగిన ప్రతి దానికి నేనే కారణం, ఇంకొకరో కారణం కాదు అంటే బ్లేమింగ్ అనేది పక్కన పెట్టాలి. నా బాధ్యత ఏంటి ఇందులో, నన్ను నేను కూడా బ్లేమ్ చేసుకోవడం పక్కన పెట్టి ఇప్పుడు జ్ఞానంతో స్పందించడం అనేది నేర్చుకోవాలి. ఎప్పుడైతే జ్ఞానంతో స్పందించడం నేర్చుకుంటామో ప్రతి క్షణంలో నుంచి ఒక అద్భుతం సృష్టించబడుతుంది.
ఎంత ఇబ్బందికరమైన సిచ్యువేషన్లో నుంచి అయినా సరే రేపో మాపో ఒక అద్భుతమైన ఒక క్రియేషన్ జరుగుతుంది. లేదంటే అక్కడే చతికిల పడిపోయి కింద పడిపోతాం. ఒకరినొకరు తిట్టుకుంటూ, ఒకరినొకరు నిందించుకుంటూ ముందుకు వెళ్ళకుండా, ముందుకు సాగకుండా యుద్ధంలో అలా వెళ్ళిపోతూ బాధపడుతూ ఉంటాం. కాబట్టి my dear friends, బాధ్యత తీసుకుందాం, జ్ఞానంతో స్పందించడం మొదలు పెడతాం ఈ క్షణంలో. తద్వారా అద్భుతాలు సృష్టించుకుందాం. మూడవ అతి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే అత్యల్ప కృషిలో వాగ్వివాదాలు పక్కన పెట్టడం. నేను అనుకున్నదే కరెక్టు అని ఇంకొకరికి నిరూపించే పని లేదు. వారిది వారు కరెక్ట్ అయి ఉండొచ్చు కాక, మన దారి మనకు సరైనది, మనకు అర్థమైన సత్యం మనకు కరెక్ట్ అనిపించి మనము నిజంగా ప్రాక్టీస్ చేయగలిగితే ఎంతో అద్భుతాలు చేయగలుగుతాం. అంతేగాని మనం ఇంకొకరికి నిరూపించే పని లేదు. అవసరానికి మించి ఆర్గ్యుమెంట్లలో దిగడం మానేస్తే ఎంతో శక్తి కలిసి వస్తుంది, ఎంతో శక్తి వృధా కాకుండా ఉంటుంది. ఆ శక్తి అంతా మనం అనుకున్నది సాధించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి అత్యల్ప కృషి అన్నది ఒక మొత్తం 5 విషయాలను చెప్తుంది. మొట్టమొదటిగా నిస్వార్థం. నిస్వార్థంతో మనం ఏదైనా సరే సాధించడానికి నిర్ణయం తీసుకోవాలి, సాధించడానికి అడుగు వేయడం మొదలుపెట్టాలి. ప్రేమతో అహంకారాన్ని పక్కన పెట్టి ఈగో బేస్డ్ టార్గెట్స్ కాకుండా, ఇంకొకరికి గొప్పగా నిరూపించుకోవడానికి కోసం కాకుండా, నేను గొప్పవాడిని, నేను గోల్డ్ మెడల్ అంతా సాధించాలని కాబట్టి వేరే వాళ్ళ కంటే నేను చాలా గొప్పవాడిగా నిరూపించబడతాను, దానికోసం కాదు. సాధించాలనుకున్నది ప్రేమతో, హృదయంతో, నిస్వార్థంతో సాధించడం నేర్చుకోవాలి. ఉన్నది ఉన్నట్టు యాక్సెప్ట్ చేయడం నేర్చుకోవాలి. ఈ క్షణంలో రెస్పాన్సిబిలిటీ అంటే బాధ్యతను తీసుకోవడం మొదలు పెట్టాలి. బ్లేమింగ్ అన్నది పక్కన పెట్టి ఆర్గ్యుమెంట్స్లోకి వెళ్లకుండా డిఫెన్స్లెస్నెస్లో ఉండడం, అంటే అన్ని వాగ్వివాదాలు పక్కన పెట్టి ముందుకెళ్ళడం నేర్చుకోగలిగితే ఏదైనా సరే సులభంగా సాధించగలుగుతామని ఈ సిద్ధాంతం చెప్తుంది. మన ఈ సిద్ధాంతాలన్నీ కూడా, ఇప్పటివరకు మాట్లాడుకున్న సిద్ధాంతాలన్నీ కూడా డాక్టర్ దీపక్ చోప్రా గారి 7 spiritual laws of success అన్న పుస్తకాన్ని బేస్ చేసుకొని చెప్పుకుంటున్నాం. ఎందుకంటే నేను చదివిన కొన్ని వేల పుస్తకాల యొక్క సారాంశం చాలా చిన్న పుస్తకంలో, చూడడానికి చాలా చిన్నగా ఉంటుంది కానీ చాలా అద్భుతమైన పుస్తకం 7 spiritual laws of success doctor Deepak Chopra గారు. కేవలం ఒక 50-100 పేజీలు ఉన్నట్టు కనబడుతుంది కానీ గ్రంథాల సారాంశం ఈ చిన్న పుస్తకంలో మన డాక్టర్ దీపక్ చోప్రా గారు ఇచ్చారు. వీలైతే అందరూ చదివితే డైరెక్ట్గా ఈ పాయింట్స్ అన్ని ఇంకా సులభంగా, ఇంకా ఈజీగా అర్థం కాగలుగుతాయి.
ఈ యొక్క అత్యల్ప కృషిని మన జీవితంలో పెట్టుకుందాం. అన్నీ సునాయాసంగా ఆనందంగా సాధిద్దాం. హాయిగా ఆడుతూ పాడుతూ అన్నీ సాధిద్దాం. మరి వచ్చే వారంలో మరొక అద్భుతమైన సిద్ధాంతంతో కలుద్దాం. అప్పటి వరకు ఈ 4 సిద్ధాంతాలు, శక్తి అనే సిద్ధాంతం, ఇవ్వడం అనే సిద్ధాంతం, లా ఆఫ్ కర్మ, ఇవన్నీ పాటిస్తూ అత్యల్ప కృషికి సంబంధించిన పాయింట్స్ అన్నీ కూడా పాటిస్తూ ముందుకెళ్దాం. వచ్చే వారం 5వ సిద్ధాంతంతో కలుసుకుందాం. Thank you very much. Prakruthi.